సో అంతా బానే ఉంది. ఎందుకు మాధురి గారు లోకేష్ గారి గురించి మాట్లాడారు?
ఏం మాట్లాడాను?
అంటే నాకు ఇష్టమైన లీడర్ అని చెప్పేసి చెప్పారు.
తప్పే ఉంది, ఎవరి ఇష్టమైన పొగడకూడదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇష్టం, మేము వైసీపీలోనే ఉంటాం. వాళ్ళ క్వశ్చన్ చేసినప్పుడు మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే సీఎం అయితే బాగుంటుందా, లోకేష్ గారు అయితే బాగుంటుందా అంటే, పవన్ కళ్యాణ్ కున్న ఓట్ బ్యాంకింగ్ ఏముంది, ఓట్ బ్యాంకింగ్ అంతా టీడీపీది, లోకేష్ గారిదే కదా. లోకేష్ గారికి ఒకప్పుడు పప్పు పప్పు అని కామెంట్ చేసేవాళ్ళు, తను ఎలా ప్రూవ్ చేసుకొని చూపించాడు, తను ఇంటెలిజెంట్ స్మార్ట్ అని చెప్పాను. తప్ప మీకు మాధురి గురించి తెలిసి ఏమడుగుతున్నారు? మాధురి ఏం చెప్తుంది? నేను చాలా బోల్డ్ గా స్ట్రైట్ గా నా మనసులో ఏముంటే చెప్తా, కుండ బద్దలు కొట్టినట్టు.
అఫ్ కోర్స్ అయినా
ఏదో కెమెరా ఉంది కదా అని యాక్టింగ్, వాళ్ళు ఏదో అడుగుతున్నారు, వాళ్ళ ముందు నటించాలి, ఇవన్నీ నాకు రాదు.
అక్కడ ఎందుకు అడుగుతున్నానంటే వన్స్ మీరు ఆల్రెడీ ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీ గురించి
ఇంటర్వ్యూ అంతా చూస్తే మీరు క్వశ్చన్ చేయరు. సినిమా మీరు మొత్తం లాస్ట్ లో ఎండింగ్ చూసి మీరు నిర్ణయించుకుంటే ఎలా అవుతుంది? క్లైమాక్స్ చూస్తే సినిమా ఏం తెలుస్తుంది మీకు?
ఓకే, మేము ఓన్లీ క్లైమాక్స్.
క్లైమాక్స్ లో విలన్ ఏమో హీరో ఏమో విలన్ చంపేస్తాడు. క్లైమాక్స్ ఒకటే చూస్తే మీరేమనుకుంటారు? సినిమా అంతా చూడకపోతే వీడేంటి వీడికి చంపేస్తాడు అనుకుంటారు. కానీ మీరు స్టార్టింగ్ నుంచి చూస్తే కదా ఎందుకు చంపాడు అనేది తెలుస్తుంది. స్టార్టింగ్ నుంచి ఇంటర్వ్యూ చూస్తే మేము ఎందుకు అది మాట్లాడామో తెలుస్తుంది.
అంటే అక్కడ ఇది ఈ ఇంటర్వ్యూ జరిగిన కొద్ది రోజులకే సార్ వైసీపీ నుంచి బయటకు రావడం జరిగింది కదా. సో అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే మీరు లోకేష్ గారి గురించి మాట్లాడడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందేమో అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు.
మేబీ అయి ఉండొచ్చు, అది కూడా మిస్ రాంగ్ పోర్ట్రేట్ చేసి ఉంటారు.
ఓకే.